భారతీయులు క్షేమంగా ఉండాలని మనుషులందరి కొరకు, ప్రజా ప్రతినిధులు, అధికారుల కొరకు, రైతుల కొరకు శాంతి పాదయాత్ర నిర్వహించారు. కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గంలోని బిచ్కుంద నుంచి పదవ తేదీన అన్ని మండలాల్లో తిరుగు తిరుగుతూ శాంతి పాదయాత్ర నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే ఈ రోజు దోమకొండ, బిక్కనూరు, కామారెడ్డికి శాంతియుత పాదయాత్ర ద్వారా రావడం జరిగిందని బిషప్ డాక్టర్ దాస్ ఎల్లం, రేవా అమృతరాజు తెలిపారు. రేపు జుక్కల్ నియోజకవర్గంలోని పెద్ద కోడపుగల్ మండలంలో శాంతియుత పాదయాత్ర ముగుస్తుందన్నారు. ఈ శాంతియుత పాదయాత్ర ముఖ్య ఉద్దేశం ప్రజా ప్రతినిధులు, ప్రజలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, సీఎం, రాష్ట్ర ప్రభుత్వం, రైతులు, ప్రజలు బాగుండాలని శాంతియుత పాదయాత్ర నిర్వహించారని జరిగిందని తెలిపారు. పోలీస్ శాఖ మాకు సహకరించినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సిఎస్సిఐ చర్చ్ జోసెఫ్, కిషోర్, డేవిడ్, సురేందర్, పద్మారావు శాంతియుత పాదయాత్రికులు పాల్గొన్నారు.
కామారెడ్డి జిల్లా శాంతి పాదయాత్ర మరి జిల్లాలో నుండి అన్ని మండలాల్లో కేంద్రాల్లో తిరుగుతూ మరి కామారెడ్డి హెడ్ క్వార్టర్ లో వచ్చింది. ఇక్కడ పాదయాత్ర సాగుతుంది. ఇటు ముగించుకొని జిల్లాలో తిరుగుతుంది. రేపు కొడప్గల్లో ముగింపు సభ ఉంటుంది. క్రైస్తవ నాయకులు, రాజకీయవేత్తలు అనేక మంది ఈ యాత్రలో పాల్గొంటున్నారు ఆయా గ్రామాల్లో. అదే కాకుండా ఈ దేశ క్షేమం గురించి, ఈ రాష్ట్ర క్షేమం గురించి, రాష్ట్ర ప్రభుత్వం గురించి, మరి మంత్రుల గురించి, ముఖ్యమంత్రి గురించి, అన్ని వర్గాల ప్రజల గురించి మరి ఈ యాత్రలో ప్రతి గ్రామంలో ప్రార్థన చేయడం జరిగింది. కేవలము శాంతి యాత్ర, ఈ దేశంలో ఒక శాంతి వాతావరణం తీసుకురావాలనే ఉద్దేశంతో శాంతి యాత్ర జరుగుతుంది. ఎర్రకోట మీద జరిగినటువంటి ఆ బాంబు దాడుల గురించి కూడా దోమకొండలో ఒక క్యాండిల్ ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. ఇది శాంతి యాత్రకు మద్దతు ఇస్తున్నటువంటి ప్రజాప్రతినిధులకు, పోలీస్ అధికారులకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పాస్టర్ అసోసియేషన్ ప్రెసిడెంట్స్ అందరూ కూడా ఈ యాత్రలో వారు సాగుతూ ఉన్నారు. దేశ క్షేమం గురించి, రాష్ట్ర క్షేమం గురించి ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయించున్నారు. యేసు ప్రభు వారు చెప్తున్నారు, దేశ క్షేమం గురించి మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన విజ్ఞాపన చేయాలని వారు సెలవిచ్చుతున్నారు. బైబుల్ చెప్తూ ఉంటున్నది, నేను లోకమిస్తున్నటువంటి శాంతి కాదు, నేను మీకు శాశ్వతమైనటువంటి శాంతిని ప్రసాదిస్తున్నాను. ఆ శాంతిని దేవుని బిడ్డలుగా, దైవజనులుగా మేము ప్రకటిస్తూ ఉంటున్నాం. Praise the Lord.
అధికారులు
గవర్నమెంట్ ఇచ్చినటువంటి పర్మిషన్ ఎస్పీ గారి గురించి డిఎస్ ముగ్గురు డిఎస్పీలకు, పోలీస్ శాఖకు మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలపడమే కాకుండా ప్రజాప్రతినిధులు ఈ యొక్క నియోజకవర్గాల నుండి అందరి ఎమ్మెల్యేలతోని మేము మాట్లాడి ఉన్నాం. వారి యొక్క శాంతియుతంగా మా యాత్రకు వారు పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయడమే కాకుండా హైదరాబాద్లో ఉన్నటువంటి చాలామంది గొప్ప గొప్ప దైవజనులు దీనికి చేశారు. ఇది కేవలము శాంతి అనేటటువంటి దాని మీద ఈ పాదయాత్ర సాగుతుంది. సహకరించినటువంటి పాత్రిక సోదరులకు అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రభు పేరిట శుభములు తెలియజేస్తూ ఆ శాంతి మీకును మీ కుటుంబాలకు దేవుడు దయచేయును గాక.
నేను తెలియజేయనిది ఏమనగా, దేశములో శాంతి ఉండాలని, రాష్ట్రములో శాంతి ఉండాలని, జిల్లాలో సమాధానం కావాలని శాంతి యాత్ర పేరిట మేము బయలుదేరి ఉన్నాము. ఈ శాంతి యాత్ర ఒక మత సంబంధమైనది కాదు, ఒక వర్గానికి సంబంధించినది కాదు. హిందువైనా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, సిక్కులైనా, బౌద్ధులైనా మనమందరము మానవులు. మనమందరికి దేవుడు ఒకటే. కాబట్టి మనమంతా ఐక్యముగా ఉండాలి, మన దేశాన్ని కాపాడుకోవాలి, మన దేశాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖశాంతులు కలిగి బ్రతకాలి. మరి రాజకీయ నాయకులు, మరి పెద్దలు, గౌరవనీయులు, ముఖ్యమంత్రి వర్యులు, వారి కేబినెట్ వర్గము, అలాగే ప్రధానమంత్రి వారి కేబినెట్ యొక్క వర్గము, మరి ప్రతి జిల్లాలు మండలాలు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, నాయకులు వారి ఆరోగ్యాల కొరకు, పోలీసు శాఖ కొరకు, శాంతి భద్రతల కొరకు, రక్షణ శాఖ కొరకు, ఆర్థిక శాఖ కొరకు, అవి రెవెన్యూ శాఖ కొరకు, ఇంకా అనేక శాఖలు ఉన్న మిత్రులందరికీ కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. రేపు మధ్యాహ్నము పదకొండు గంటలకి బిచ్కుందాలు సారీ అండి పెద్ద కొడపగల్లో ముగించుకుంటూ ఉన్నాము.
జుక్కల్ నియోజకవర్గం పెద్ద కొడకల్.
జుక్కల్ నియోజకవర్గం పెద్ద కొడపగల్లో ముగింపు సభ జరుగుతున్నది. మరి అక్కడ మేము ముగించు ముగిస్తా ఉన్నాము.